నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. నూతన మసీద్ని సందర్శించిన ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండల కేంద్రంలో నూతనంగా నిర్మించిన మసీదును సందర్శించిన ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావు. అనంతరం మసీద్ కమిటీ వారు డాక్టర్ తెల్లం వెంకట్రావును శాలువాతో ఘనంగా సన్మానించారు. Reporting S R seven T V news reporter Tursa Chanti.
ముస్లింలు మనకెంతో సాయం చేసి ఆ రోజు గెలుపుకు తోడ్పడిన వ్యక్తుల్లో వారు ఒకరు. మీరు రావాలని ప్రాధేయపడడం జరిగింది. దానికని నిన్న నేను హైదరాబాద్లో చిన్న పని ఉంటే హైదరాబాద్ ఉండడానికి రాలేకపోయాను. ఈరోజు ఖచ్చితంగా నేను ఊర్లోనే ఉన్నాను. రావాలన్న పట్టుదలతో ఏదైతే మీ అభిమానంతో పిలిచారో అభిమానాన్ని బొమ్మ చేయకుండా రావడం, మీరు కూడా అందుకని స్వాగతం అని చెప్పి ఒక మానవ జీవితం గురించి ఒక హిస్టరీ చెప్పి, అసలు మానవుడు ఎలా పుడతాడు, ఎక్కడి నుంచి వస్తాడు, అసలు మానవుని రక్తంలో ఏముంది, తర్వాత దేవుడికి అందరు సమానులే, జాతి అనేది లేదు, జాతి మన గురువు గారు చెప్పినట్టు జాతి అనేది లేదు, ఆడ మగే ఒకే రెండు జాతులే తప్ప వేరే జాతులు లేవు, అందరం ఒకటే అని మంచి సందేశం ఇచ్చి మసీదు గొప్పతనాన్ని చాటిన వ్యక్తిగా మన పుట్టక నుంచి మన జీవితం అయిపోయినంత వరకు మనకు ఉపోద్ఘాతం చేసిన పెద్దలకు నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఇంత గొప్పగా కట్టినందుకు దీనికి ఎవరైతే స్పాన్సర్స్ ఉన్నారో, దాతలు ఉన్నారో, దాతలు కూడా వాళ్ళు మెచ్చుకుంటున్నారు. అయ్యా మాకు వంద రూపాయలు ఉంటే పాతిక రూపాయలకే సప్లై చేశారు ఇసుక కానీ మట్టి కానీ ఇవన్నీ కూడా అందరి సహాయ సహకారం. ఇక్కడ ఒక ముస్లిం అంటూనే కాదు, irrespective of caste, all caste వాళ్ళు సపోర్ట్ చేసి మసీదుని నిలబెట్టారు. అందరి సహాయ సహకారం వాళ్ళు కూడా వాళ్ళకు స్పాన్సర్లు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు మనం కులం మతాలకు అతీతంగా సెక్యులరిజంని మనం పాటించుకుంటూ మనం ముందుకెళ్ళే వ్యక్తులుగా ఉన్నాం. ఈరోజు నిజంగా మీ ముందు మీ మీ ముందు కూర్చున్నందుకు నేను ధన్యైనా, మీరు మాకు స్వాగతం పలికినందుకు మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ.
వినవి.
ఏదైతే స్థలం ఉందో స్థలంలో సాధికానికి గ్రాంట్ రిలీజ్ చేయాలని ప్రతిపాదన చేశారు. ఖచ్చితంగా ఐదు సంవత్సరాలు అనుకుంటాను. ఈ లోపులోనే ఏదో ఫండ్స్లో ఖచ్చితంగా మన గత ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ఉన్నప్పుడు అనేక కమ్యూనిటీ భవనాలకి, సాధికానికి అన్నిటికీ ఫండ్స్ రిలీజ్ చేసేవారు. వీళ్ళని కూడా ఏదైతే ఇప్పుడు రూలింగ్ గవర్నమెంట్ వీళ్ళని కూడా అడిగి ఖచ్చితంగా శాంక్షన్ చేపిస్తాం.
Thanks.